రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి పద్నాలుగవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో ఈ వారం పలు వరుసలో దేశపు ఎద్దుల రేట్ల వివరాలకు వెళితే, కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. అది రెండు కూడా దేశీయ కాడ కనిపిస్తున్నాయి మనకు. ఏనా పళ్ళు ఉన్నాయా కాడియా?
పళ్ళు ఆరు పళ్ళు, నాలుగు పళ్ళు.
ఒకటి నాలుగు పళ్ళలో కానీ ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్పిన రేటు?
నలభై ఎనిమిది చెప్పాను.
One lakh forty eight thousand price. మరి లక్ష నలభై ఎనిమిది వేలుగా చెప్తున్నాయి.
ఇది ఒక జత.
ఇది ఒక్క కాడే. ఎక్కడి నుంచి వచ్చారు?
గోనబాబు.
గుణబారి వాసస్సులు, ఆస్పరినా మండలం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
ఏ కాదనే.
నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఒకటి రెండు సున్నాలు ఎనభై తొమ్మిది డబల్ ఏడు ముప్పై తొమ్మిది.
తొంభై ఒకటి రెండు సున్నాలు ఎనభై తొమ్మిది డబల్ ఏడు లాస్ట్ ముప్పై తొమ్మిది. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
గ్యారంటీ తమ్సోలు గెలాలు కూడా
అన్నా, సేద్యానికైతే మంచి భరోసా చెప్తారు.
రెండు పక్కల.
పెడదామప్పా ఇటుకి వచ్చి. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు ప్రస్తుతానికి. ఏనా మీవేనే?
మాదే.
ఏం చెప్పిన రేటు?
ఒకటి నలభై ఐదు.
One lakh forty eight thousand, లక్ష నలభై ఐదు వేలకు చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా?
కరేపాండ్లు ఇప్పుడు.
రెండు కూడా కడుపులలో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
దానాపురం.
నానాపురం వాసెస్లో. భరోసా అయితే బాగున్నాయి కదా.
బాగున్నా.
నెంబర్ చెప్పండి మీది.
నంబర్ చెప్పు.
చెప్పిన nine double zero eight five four three zero one eight.
Nine double zero eight five four three zero one eight.
ప్రస్తుతానికి అన్నా తీద్దామన్నా అటుకే వస్తే.
కట్ చేసి సపరేట్ పెట్టు.
ఇందులో కనిపిస్తున్నటువంటి రెండు కూడా బాగా దేశీయ ఘాటు. చెప్తున్నాను ఈ గాడి rate one lakh sixty thousand price.
ఒకటి అరవై చెప్పామన్నా.
మరి లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి మన మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయా?
పొల్లు ఇప్పుడు కలిపినావనా ఇప్పుడు కడాలు
కడుపలలో ఉన్నాయి. కడపలలో ఉన్నాయా?
కడప
మన రైతులకు భరోసా ఏం చెప్తారు సేద్యాన్ని గురించి?
రేటు బెండి కానీ గుంటకు కానీ కట్టి చూసుకున్నాక రేట్ మాట్లాడుకోవచ్చు.
రైట్.
తన్నేది లేదు, పొడిచేది లేదు, అన్ని రకాల గ్యారంటీ.
సేద్యానికైతే ఏ పనికైనా గ్యారంటీ.
ఏ పనికైనా కట్టుకుని చూసుకోవచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మసీదుపురము.
మసీదుపురం వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు, నెంబర్ చెప్పండి మీది.
నరసింహుల పేరు. Double seven zero double two six double seven nine two.
Double seven zero double two six double seven last nine two. Right.
Separate పెట్టు.
అవునా?
మన ఎదురు నలభై వస్తావే వేసుకొని పోయి జల్దరా.
ఏనా పళ్ళు ఉన్నాయి ఇవి?
నాలుగు బళ్ళు ఆరు బళ్ళు.
రెండు నాలుగు పళ్ళు ఆరు పళ్ళు. ఏం చెప్పిండారు rate?
ఒకటి అరవై.
One lakh sixty thousand price. మరి లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. భరోసా అంతే అంటారు.
చేద్దాం, ఏడని కట్టుకోవచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారు?
పూనూరు గ్రామం.
పూనూరు వాసెస్. ఒక నిమిషం. ఎనభై ఒకటి సున్నా ఆరు పదమూడు యాభై ఆరు లాస్ట్ డబల్ ఆరు.
సున్నా ఆరు పదమూడు యాభై ఆరు.
ఈ విధంగా ఉన్నాయి కదా. ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి? ఆరు పళ్ళు, కడుపు పళ్ళు. ఏం చెప్పిండారు రేటు? ఒకటి యాభై, one lakh fifty fifty thousand, లక్ష యాభై వేలు చెప్తున్నారు. ప్రస్తుతానికి రాతన వాసస్సులు భాస్కర్ గారు.
నమస్తే.
ఎట్లా ఈ వారం సంతకు చూనీకి వచ్చినారా, కొన్నికి వచ్చినారా?
కొన్ని నాకు వచ్చినామన్నా,
కొన్నికి వచ్చినారా? సంత చూసిరా మరి?
చూసినామన్నా,
ఎట్లున్నాయి అంటున్నారు రేట్లు కానీ ఎద్దులు కానీ?
రేటు మా పెరిగినామన్నా,
రేట్లు పెరిగినాయి అంటారు. ఎద్దు ఏ విధంగా కలిసిందంటారు? తక్కువ ఎక్కువ?
ఎక్కువ కలిసినామన్నా, బాగా కలిసిన.
ఎద్దైతే బాగానే కలిసిందంటారా? ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి మీరు?
మా పెద్ద
పెద్ద హరివాణం వాసేసులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా.
అవునా?
రైట్. మీకు ఏ రేట్లో కావాలన్నా ఎద్దులో?
ఒకటి ఒకటి
ఒకటి ఒకటి పైన నచ్చితే ఆటి వరకు పెట్టుకోమంటారు. ప్రస్తుతానికి ఈ వారం అయితే ఇంకా ఏం కుదరలే, రేట్లు అయితే కొంచెం జాస్తి ఉన్నాయంటారా?
ఇంకా కుదరలేదు, జాస్తి.
మంచి మాట. మరి కాడికైతే ఈ విధంగా ఉన్నాయి.
మీ మామ మీ మామ
ఇవి
ఇవి నాలుగు బళ్ళు, రెండు నాలుగు బళ్ళు, రెండు రెండు బళ్ళు.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి, ఇవి రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఇవేం చెప్పినారు పుల్లవి?
ఒకటి పదహైదు చెప్పు.
వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు రేట్ చెప్. ఇవేం చెప్పినారు?
ఒకటి పది.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలు చెప్తున్నారు. రెండు జతలపై గెలల గురించి చెప్తారా?
గ్యారంటీ గేలం కట్టుకొని డబ్బులు వేచ్చు.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
జూటూరు.
జూటూరు వాసెస్సులు, పత్తికొండ మండలం, కర్నూలు.
తొంభై ఆరు డెబ్బై ఆరు అరవై ఐదు ఇరవై ఆరు.
తొంభై ఆరు డెబ్బై ఆరు అరవై ఐదు ఇరవై ఆరు లాస్ట్ ఎనభై ఆరు అట. వరుసలు ఉన్నాయి. నాకు
రెండు నాలుగు నాలుగు బోళ్ళను.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయా?
రెండు నాలుగు బోళ్ళు.
ఏం చెప్పిండారు rate?
ఒకటి ముప్పై ఐదు చెప్తున్నాను.
One lakh thirty five thousand price. మరి లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తాం.
గ్యారంటీ సమ్.
రైతులకు ఏ పనికైనా సేదానికి గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? నాకలాపురం వాసిస్తులు.
తొంభై మూడు తొంభై రెండు
తొంభై మూడు తొంభై రెండు పదిహేడు అరవై రెండు లాస్ట్ యాభై అట. ఈ విధంగా కనిపిస్తున్నాయి. నేరుగా మాట్లాడు. ఇవి
వాళ్ళనా? ఇది ఆరు, అది నాలుగు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి ఆరు పళ్ళు. ఏం చెప్పిన రేటు?
ఒకటి ముప్పై చెప్పినాను.
వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తారు.
ఇది అన్న ఏ చేతానికి బాబోతాయి అన్న.
బాబోతాయి సిద్ధం పండ్లు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇవి పొంగనూరు, సొంతూరు పత్తికొండ.
పత్తికొండ వాసస్సులు, పుంగనూరు సైడ్ ఎద్దులు. మీరు పత్తికొండ నుంచి వచ్చారు.
వ్యాపారం వ్యాపారస్తులు.
మరి ఈ వారం ఎన్ని జతలు వచ్చి ఇక్కడ ఆదోని మార్కెట్?
అంటే ఈ కేవలం అంటే అక్కడే ఉన్నాయి ఊరికాడ, ఇది ఒక్కటే ఎత్తుకొని వచ్చినాము.
ప్రస్తుతానికి మన ఆదోని మార్కెట్కి ఇది ఒక్క జతే ఉన్నాయంటారు. ఇంటి దగ్గర ఏ రేట్లు ఉన్నాయన్నా?
ఒక జత ఇంటికాడ తొంభై లక్ష ఒక మూడు జతలు
ఎన్ని జతలు ఉన్నాయి? ఎన్ని ఎన్ని జతలు ఉన్నాయి? మూడు జతలు ఉన్నాయంటారు. అవి చేద్దానికి గ్యారంటీనా?
చేద్దాను గారు.
నా బాగున్నా, మీరంతా బాగున్నారా? రైట్.
తొంభై ఐదు పదహైదు అరవై ఎనిమిది తొంభై ఎనిమిది పద్నాలుగు.
తొంభై ఐదు పదహైదు అరవై ఎనిమిది తొంభై ఎనిమిది లాస్ట్ పద్నాలుగు. ప్రస్తుతానికి ఈ కాడి నచ్చిన రైతు సోదరులు ఈ కాడితో పాటు ఇంకా మూడు జతలు ఉన్నాయట. నేరుగా వాట్సాప్ కాంటాక్ట్ ద్వారా మీరు కన్సల్ట్ చేయొచ్చు.
అడివి
మళ్ళీ ఇంకా రెండు బోలుతున్నాయి.
రెండు రెండే ఉన్నాయా? ఏం చెప్పినారు రేటు?
ఒకటి పది చెప్పినాము.
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
రాతల నుంచి అయితే కట్టుకున్నాక డబ్బులు ఏమన్నా దాన్ని కట్టినాక మనం చూసినాము, పోతున్నాయి కాబట్టి మేము చూపించగలము.
రాతన వాసు. అంతే అంటారా? అవునులేనా? నేరుగా లొకేషన్ వస్తే భరోసా చూసి కొద్దిపాటి బేరం మాట్లాడవచ్చు.
నంబర్ తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు నలభై ఎనిమిది.
తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు లాస్ట్ నలభై ఎనిమిది. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ వారం చూసాం కదా, ప్రస్తుతానికి పళ్ళ వరుసల్లో దేశపు ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఫుల్ వీడియోలో కలుద్దాము. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే రైతు చెప్తున్నారు కదా, బాగానే కలిసిందనే చెప్తున్నారు. కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్టయితే thanks for watching, subscribe చేసుకుని చూడండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.